గులేబకావళి కథ. అసలు గులేబకావళి అంటే ఏమిటి? నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి.
ఈ పాట వింటే అందులో నుదుటి మీద చంద్రవంక తిలకాన్ని దిద్దుకొని అందమైన రాజకుమారునిగా ntr చిరునవ్వులు ఒలికిస్తున్న మోము, ఆ పాటకు మైమరిచిపోయి సిగ్గుతో మెలికలు తిరుగుతున్న బి సరోజ గారు మన కళ్ళ ముందే కనిపిస్తారు. అటువంటి అద్భుతమైన పాటను రాసింది డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. ఈ పాటతో ntr గారికి సినారే గారికి మంచి మైత్రి బంధం ఏర్పడింది. ఈ పాట గులేబకావళి కథ సినిమాలోనిది. సినిమా పేరు గమ్మత్తుగా ఉంది. అసలు గులేబకావళి అంటే ఏమిటో అనే సందేహం అందరికీ ఉంది. ఇప్పటి జనరేషన్కి అస్సలు అదేంటో కూడా తెలియదనుకోండి. గుల్ ఏ బకావలి, బకావలి అనే పువ్వు అని అర్థం. గుబాలించే పుష్పం అది. పార్షియన్ జానపద సాహిత్యం ఆల్ప్ లైలా వాహి లైలాలో గుల్ ఏ బకావలి కథ ఉంది. అలాగే తెలుగులో మదిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలో కూడా ఈ కథ ఉంది అంటారు. పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైన గులేబకావళి కథ అనే జానపద చిత్రాన్ని ntr స్వంత నిర్మాణ సంస్థ ఎన్ఏటిలో నిర్మించారు. ఇది ఆ సంస్థలో నిర్మించిన ఐదవ చిత్రం. అంతకుముందు నిర్మించిన సీతారామ కళ్యాణంకు ntr దర్శకత్వం వహించినప్పటికీ ఆ సినిమాకు తన పేరును వేసుకోలేదు ఆయన. అలాగే ఈ సినిమాకు కూడా ntr గారే దర్శకత్వం వహించినప్పటికీ గులేబకావళి కథ సినిమాకు కూడా దర్శకునిగా ఆయన పేరు వేసుకోకుండా కమలాకర కామేశ్వరరావు పేరును వేశారు. దర్శకులంటే NTR కు అంత గౌరవం ఉండేది. గులేబకావళి కథ ప్రసక్తి రాగానే నన్ను దోచుకుందువటే అన్న పాట కోటి వెంట పలకాల్సిందే. ఇది డాక్టర్ సి నారాయణ రెడ్డి రాసిన మొదటి సినీ గీతం, అద్భుత యుగాల గీతం. ఆ సినిమా తీయకముందు హైదరాబాద్లో ఒక కార్యక్రమంలో సినారేను కలుసుకున్న ntr సినిమా పాటలు రాసేందుకు సినారేను ఒప్పించడం, ఆ వెంటనే పిలిచి తన స్వంత సినిమాలో అవకాశం ఇవ్వడం వెంట వెంటనే జరిగాయి. ఆ తర్వాత వారిద్దరి మధ్య విడదీయరాని మైత్రి బంధం ఏర్పడింది.